మీరు రీసెర్చ్ చేస్తారా లేదా ఏదైనా యూనివర్సిటీలో విద్యార్థినిగా చదువుతున్నారా? అయితే ఇది మీకు పెద్ద అలర్ట్. NIRF, మన దేశ విద్యాసంస్థల ర్యాంకింగ్ను నిర్ణయించే అథారిటీ, ఇప్పుడు ఒక కొత్త రూల్ తీసుకొచ్చింది. ఇప్పటిదాకా పేపర్లు ఎంత ఎక్కువగా పబ్లిష్ అయిందో చూస్తే చాలు. కానీ ఇక మీదట ఏ పేపర్ రద్దయిందో చూసి నెగటివ్ స్కోర్ వేయబోతున్నారు. కొత్త పాలసీ వివరాలు. రెండు వేల ఇరవై నాలుగు నుండి మొదలయ్యే ఈ కొత్త విధానం ప్రకారం, గత మూడు సంవత్సరాలలో రద్దు చేసిన పేపర్లు మరియు వాటికి వచ్చిన సైటేషన్స్ మీద ఆధారపడి స్కోర్లు మైనస్ చేయబడతాయి. రీసెర్చ్ పేపర్ రద్దయితే స్కోర్ తగ్గుతుంది. ఆ పేపర్ను ఇతరులు సైట్ చేసినా దానికి కూడా మైనస్ స్కోరు. ఈ సంవత్సరం సున్నితంగా ఉంటుంది, కానీ వచ్చే ఏడాది నుంచి ఇది మరింత కఠినంగా మారుతుంది. ఎందుకు ఈ నిర్ణయం? వాస్తవానికి ఈ నిర్ణయం వెనుకగల కారణం అనైతిక research, data fabrication, image manipulation, ఒకే ఫోటోను వేర్వేరు టాపిక్లలో వాడటం, జనరేటివ్ ఏఐ, చాట్ జీపీటీ లాంటివి వాడి ఎక్కడా చెప్పకపోవడం. ఈ విధంగా తప్పుడు మార్గాలలో రీసెర్చ్ చేయడం వల్లే చాలా పేపర్లు రద్దవుతున్నాయని ఎన్బీఏ చైర్మన్ డాట్ సహస్రబుద్దే చెప్పారు. నిజమైన తప్పులున్నా శిక్షణ? అవును, కొన్ని జెన్యున్ మిస్టేక్స్ వల్ల కూడా పేపర్లు రద్దవుతాయి. కానీ ఇవి చాలా తక్కువ. ఈ రోజుల్లో ఎక్కువగా అనెథికల్ రీసెర్చ్ వల్లే రిట్రాక్షన్స్ జరుగుతున్నాయని వారు స్పష్టం చేశారు. ఇన్స్టిట్యూషన్స్కు బాధ్యత. కొంతమంది అంటున్నారు, పేపర్ రాయిందో వ్యక్తి తప్పు చేశాడు, university ఎందుకు శిక్ష పొందాలి? అందుకు సమాధానంగా, పబ్లికేషన్లు వచ్చినప్పుడు క్రెడిట్ తీసుకుంటే రద్దయినప్పుడు డిస్క్రెడిట్ ఎందుకు తీసుకోకూడదు అని ఎన్బీఏ ప్రశ్నించింది. ఇన్స్టిట్యూషన్స్లో ఇంటర్నల్ క్వాలిటీ టీమ్స్ ఉండగా అవి ఏం చేస్తున్నాయి? NIRF ర్యాంకింగ్లో ప్రభావం ఎలా? రీసెర్చ్ అండ్ ప్రొఫెషనల్ ప్రాక్టీసెస్ అనే విభాగంలో పబ్లికేషన్ల సంఖ్య, citation count, top percentile papers ఆధారంగా స్కోరు వస్తుంది. ఇక నుంచి నెగటివ్ స్కోరు కూడా ఈ లెక్కల్లోకి వస్తుంది. ఇకపై ఇన్స్టిట్యూషన్స్ కేవలం క్వాంటిటీ కాకుండా క్వాలిటీపై దృష్టి పెట్టాలి. చదువుతున్న విద్యార్థిగా, రీసెర్చర్గా మనం కూడా రీసెర్చ్ ఎథిక్స్ పాటించాలి. మీ university ఈ సంవత్సరం NIRF ర్యాంక్లో ఎలాంటి మార్పు వస్తుందో చూడండి. ఇలాంటి విద్యా సంబంధిత వార్తలు వెంటనే తెలుసుకోవాలంటే మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. వీడియోకి లైక్ అండ్ షేర్ చేయండి.
National Institutional Ranking Framework N I R F. జాతీయ సంస్థ ర్యాంకింగ్ ఫ్రేమ్వర్క్ NIRF భారతదేశంలోని విద్యా సంస్థలను ర్యాంక్ చేయడానికి రూపొందించబడిన ఒక విధానాన్ని సూచిస్తుంది. ఈ ఫ్రేమ్వర్క్ను మానవ సంఘ సాధన శాఖ ఎంహెచ్ఆర్డి ఆమోదించి ట్వంటీ ఫిఫ్టీన్ సెప్టెంబర్ ట్వంటీ నైన్న ఆ సమయంలో ఉన్న సంఘ సాధన శాఖ గౌరవ మంత్రి చేతుల మీదుగా ప్రారంభించబడింది. ఈ ఫ్రేమ్వర్క్లో దేశవ్యాప్తంగా ఉన్న విశ్వవిద్యాలయాలు మరియు ఇతర విద్యా సంస్థలను ర్యాంక్ చేయడానికి ప్రత్యేకంగా రూపొందించిన ఒక విధానాన్ని అనుసరిస్తారు. ఈ విధానం ఎంహెచ్ఆర్డి ఏర్పాటు చేసిన కోర్ కమిటీ సూచనల ఆధారంగా రూపొందించబడింది. ర్యాంకింగ్కు ఉపయోగించే ముఖ్యమైన పరామితులు: వన్. బోధన, అభ్యాసం మరియు వనరులు, Teaching, Learning and Resources. Two. పరిశోధన మరియు ప్రొఫెషనల్ ప్రాక్టీసులు, Research and Professional Practices. Three. ఉద్యోగాలు మరియు పట్టభద్రుల ఫలితాలు, గ్రాడ్యుయేషన్ అవుట్కమ్స్. ఫోర్. సమాజంతో చేరిక మరియు సమానత్వం, అవుట్రీచ్ అండ్ ఇంక్లూసివిటీ. ఫైవ్. ధారణ, పర్సెప్షన్. ఈ విధంగా NIRF విద్యాసంస్థల నాణ్యతను వివిధ కోణాలలో కొలిచి దేశవ్యాప్తంగా వాటిని ర్యాంక్ చేస్తుంది. ఇక్కడ NIRF ర్యాంకింగ్కి సంబంధించిన పరామితుల జాబితా తెలుగులో అందించబడింది. ఇది ఓవరాల్ కేటగిరీకి వర్తిస్తుంది. బోధన, అభ్యాసం మరియు వనరులు, Teaching, Learning and Resources T L R. విద్యార్థుల బలం, డాక్టరల్ విద్యార్థులు సహా ఎస్ ఎస్. ఫాకల్టీ విద్యార్థుల నిష్పత్తి, స్థిర ఫాకల్టీపై ప్రత్యేక దృష్టి ఎఫ్ఎస్ఆర్. పిహెచ్డి లేదా సమానమైన అర్హత కలిగిన ఫాకల్టీ మరియు అనుభవం యొక్క సమ్మిళిత మానదండం ఎఫ్క్యూఈ. ఆర్థిక వనరులు మరియు వాటి వినియోగం ఎఫ్ఆర్యు. ఆన్లైన్ విద్య ఓఈ. మల్టిపుల్ ఎంట్రీ ఎగ్జిట్, భారతీయ జ్ఞాన వ్యవస్థ మరియు ప్రాంతీయ భాషల ప్రమాణాలు ఎంఐఆర్. పరిశోధన మరియు ప్రొఫెషనల్ ప్రాక్టీసులు, Research and Professional Practice R P. ప్రచురణల యొక్క సమ్మిళిత మానదండం పియు. ప్రచురణల నాణ్యత యొక్క సమ్మిళిత మానదండం క్యూపి. మేధస్సు సంపత్తి హక్కులు ఐపీఆర్ మరియు పెటెంట్లు, ప్రచురిత అండ్ మంజూరైనవి ఐపీఆర్. ప్రాజెక్టుల మరియు ప్రొఫెషనల్ ప్రాక్టీస్ యొక్క ప్రభావం F P P P. Sustainable Development Goals ఎస్డీజీస్పై ప్రచురణలు అండ్ ఉల్లేఖనలు పిఎస్డీజీస్. పట్టభద్రుల ఫలితాలు, గ్రాడ్యుయేషన్ అవుట్కమ్స్ గో. university పరీక్షల ఫలితాల ప్రమాణం జీయూఈ. పిహెచ్డి పట్టాలు పొందిన విద్యార్థుల సంఖ్య G P H D. సామాజిక చైతన్యం మరియు సమానత్వం, అవుట్రీచ్ అండ్ ఇంక్లూసివిటీ ఓఐ. ఇతర రాష్ట్రాలు, దేశాల నుండి విద్యార్థుల శాతం, ప్రాంతీయ వైవిధ్యం ఆర్డి. మహిళా విద్యార్థుల శాతం డబ్ల్యూడి. ఆర్థికంగా మరియు సామాజికంగా వెనుకబడిన విద్యార్థులు ఈఎస్సిఎస్. వికలాంగుల కోసం ఉన్న సౌకర్యాలు పీసీఎస్. వ్యాప్తంగా ఉన్న గుర్తింపు perception P R. Peer perception peer perception. Academic సహచరులు మరియు ఉద్యోగదారుల అభిప్రాయం పిఆర్. పై పేర్కొన్న పరామితులు ఓవరాల్ ర్యాంకింగ్కు వర్తించేవే. ప్రత్యేక విభాగాల ఉదా ఇంజనీరింగ్, ఫార్మసీ, మేనేజ్మెంట్ మొదలైనవి కోసం వేర్వేరు ప్రమాణాలు ఉండవచ్చు.